ఎన్నికల నేపథ్యంలో mahabubabad జిల్లాలో అక్రమంగా గుడుంబా వ్యాపార నిర్వహిస్తున్న నిర్వాకులపై ఎక్సైజ్ అధికారులు కొరడా జలిపించారు. mahabubabad మండలంలోని పలు తండాలపై అధికారులు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించి అక్రమంగా గుడుంబా తయారు చేస్తున్న పలువురుపై కేసులు నమోదు చేశారు. నూట యాభై లీటర్ల గుడుంబా, ఐదు వందలు లీటర్ల బెల్లం పానకం స్వాధీనం చేసుకున్నారు. పదకొండు మందిపై కేసు నమోదు చేశారు. ఎన్నికలు నేపథ్యంలో ప్రతిరోజు ఈ ఆకస్మిక తనిఖీలు ఉంటాయని, అక్రమ వ్యాపారాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఎలక్షన్ల సందర్భంగా ఎక్సైజ్ డైరెక్టర్ గారు మరియు కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు mahabubabad మరియు వరంగల్ డివిజన్ వ్యాప్తంగా నాటుసారా నిర్మూలనకు కానివ్వండి, అక్కడక్కడ అక్రమ మద్యం అమ్ముతున్నటువంటి బెల్ట్ షాపులు అనొచ్చు, వాటి మీద కానీ దాడులు నిర్వహించాలనేటువంటి ఆదేశాల మేరకు ఈ రోజువారీగా క్లస్టర్ రైడ్స్ అనేటివి నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు mahabubabad స్టేషన్ లిమిట్స్ లోపల mahabubabad ఎస్హెచ్ఓ మరియు గూడూరు ఎస్హెచ్ఓ, వరంగల్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి చెందినటువంటి సిబ్బంది మరియు mahabubabad జిల్లా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్కు సంబంధించినటువంటి అధికారులు మొత్తం పన్నెండు తండాల లోపల ఈ నాటుసారా దాడులు నిర్వహించడం జరిగింది. ఇటు దాడుల లోపల పదకొండు మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది నాటుసారాతో పాటు. అట్లాగే డెబ్బై ఆరు లీటర్ల నాటుసారాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరియు ఐదు వేల ఒక వంద లీటర్ల బెల్లం పానకాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఈ బెల్లం పానకంతో నాటుసారాయి తయారు చేస్తారు, అట్టి దాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. అట్లాగే ఈ నాటుసారాకి ఉపయోగించేటువంటి రెండు వందల యాభై కిలోల నల్లబెల్లాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లాగే మనకి పట్టుబడినటువంటి పదకొండు మంది వ్యక్తుల్లో ఒక వ్యక్తిని మనము బ్రీచ్ ఆఫ్ కేసుగా కూడా గుర్తించడం జరిగింది. బ్రీచ్ ఆఫ్ కేసు అంటే ఇంతకుముందు ఒక మన ఎక్సైజ్ నేరాల్లో పట్టుబడి మండల్ మెజిస్ట్రేట్ గారి దగ్గర బైండ్ ఓవర్ అయ్యి నేరాలు నేను చేయనని చెప్పేసి ఒప్పుకున్నటువంటి వారు మళ్ళీ ఇప్పుడు నేరం చేస్తూ దొరికారు. దాన్ని మేము బ్రీచ్గా పరిగణిస్తాము. వీరిని ఫైన్ కట్టించడం కానీ లేదా ఫైన్ చెల్లించే పరిస్థితి లేకపోతే ఇంప్రిజన్మెంట్ జైలుకు పంపించడం కానీ జరుగుతుంది. ఇది ఈ ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా ఈ దాడులు నిరంతరంగా కొనసాగుతాయి. ప్లస్ డైరెక్టర్ గారి యొక్క ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఎందుకంటే mahabubabad జిల్లా లోపల మిగతా ఏరియాస్తో కంపేర్ చేస్తే కొంత నాటుసారా ఎక్కువగా ఉన్నమాట వాస్తవము. దాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా అరికట్టాలనేటువంటి ఆదేశాల మేరకు ఈ రెగ్యులర్గా రేట్స్ నిర్వహించడం జరుగుతున్నది. Thank you. ఒక వంద లీటర్లు ఎందుకంటే ఈ నాటుసారకు తయారు చేసేందుకు ఉపయోగించే బెల్లం పానకాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. సమాచారం అంటే ఏం లేదు, మనకి ఈ తండాలన్నీ కూడా మనకు ఐడెంటిఫై ఉన్నాయన్నమాట. అంటే ఈ తాండాలను కూడా మనం ఎట్లా గుర్తించామంటే చాలా హెవీ క్రైమ్ ఉన్నటువంటి డి కేటగిరీగా, కొంత తక్కువ ఉన్న వాటిని సి కేటగిరీగా మనము ఆల్రెడీ క్లాసిఫై చేసాము వీళ్ళ తాండాలన్నింటిని కూడా. మొదటి ఫేజ్ లోపల హెవీ క్రైమ్ ఉండేటువంటి డి కేటగిరీ విలేజ్ లోపల మనము దాడులు నిర్వహిస్తున్నాము. సో అవి న్యాచురల్గా మాకు ప్రతి ఏరియా లోపల ఏ ఏరియా లోపల ఎవరు అన్నది మాకు అనుభ అవగాహన ఉంటుంది కాబట్టి ఈ రేడ్స్ నిర్వహించడం జరుగుతున్నది.